హలో గాయస్, ఈ ఫ్రూట్ పేరు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గాయస్, వీటి పేరు తుమ్మిరికాయలు అంటారు. ఇవి ముఖ్యంగా ఎండాకాలంలో అటవీ ప్రాంతంలో ఎక్కువగా దొరుకుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ చెట్టు అనమాట. ఈ ఫ్రూట్ తినడానికి లోపల జ్యూసీగా తినడానికి చాలా రుచిగా అయితే ఉంటుంది. గాయస్, ఎండాకాలంలో గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా దొరికేది ఏంటి అంటే తాటికల్లు, తాటి ముంజలు. మా ఊర్లో అయితే తాటి చెట్లకి అయితే కరువే లేదు. గాయస్, ఇప్పుడున్న ఎండలకి సముద్రాలు ఎండిపోయేలాగా ఉన్నాయి. ఇంకా మా ఊరు చెరువు అయితే ఎంత చెప్పండి. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో, చెరువు అంతా ఒక ప్లే గ్రౌండ్ లాగా అయితే మారిపోయింది. మొత్తం ఎండలకి చెరువు అంతా ఎండిపోయింది. రీసెంట్గా ఇక్కడ చేపలు కూడా పట్టేసరికి ఉన్న వాటర్ కూడా బయటకు తోలేశారు. గాయస్, నేను ట్యాంక్ ఎందుకు ఎక్కుతున్నా అనుకుంటున్నారా? నేను ఇది ఎక్కితేనే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయగలుగుతా. కానీ ఇక్కడ నుంచి అయితే సన్సెట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడే చింత చెట్టు కింద ఒక వాలీబాల్ కోర్ట్ అయితే ఉంది. ఇప్పుడంతా వ్యవసాయ పనులు ఏం లేవు కాబట్టి మా వాళ్ళందరూ ఇక్కడ వాలీబాల్ అయితే రెగ్యులర్గా అయితే ఆడుతూ ఉంటారు. నా వెనక చూస్తున్నారు కదా, ఇదే మా ఊరు అనమాట. మామూలుగానే చిన్నగా ఉంటుంది, ఇంకా పైనుంచి చూస్తే ఇంకా చిన్నగా కనపడుతుంది. రీసెంట్గా మా ఊర్లో సీసీ రోడ్స్ కూడా వేశారు. చాలా కాలంగా రోడ్స్ లేకపోవడం వల్ల వర్షాకాలంలో చాలా ఇబ్బంది అయితే అయ్యేది. అలానే మీలో ఎంతమందికి విలేజెస్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి మా సింబా అయితే ఎక్కడ బురదలో దొరలైతే వచ్చాడు. గాయస్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.